భద్రాచలం బస్టాండ్ వెనుక ప్రమీల రాణి హాస్పిటల్ సమీపంలో ఓ మహిళ భూమి విషయంలో న్యాయం చేయాలంటూ నిరసనకు దిగింది. తన స్థలాన్ని తెలియకుండా, డబ్బులు ఇవ్వకుండా బెదిరించి సంతకాలు తీసుకున్నారని ఆరోపించింది. ఇప్పుడు డబ్బులు ఇవ్వమన్నా మీ దిక్కున్న చోట చెప్పుకోండి, ఏం చేయగలరో చేసుకోండి అంటూ దృష్టిగా వ్యవహరిస్తున్నారని వాపోయింది. తన భర్త ఎస్టీ కోయ కులానికి చెందిన వాడని, అగ్రకులాలకు చెందిన వారు తమను అవమానిస్తున్నారని బాధపడుతోంది. ఎస్టీ వర్గానికి చెందిన వారిని అగ్రవర్ణాలు వివాహం చేసుకోకూడదా అంటూ ప్రశ్నిస్తోంది. బాధిత మహిళకు అండగా ఎమ్మార్పీఎస్, సిపిఐఎంఎల్ ప్రజాపంథా, మాల మహానాడు, దళిత సంక్షేమ సంఘాలు తదితర ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఈ వ్యవహారంలో బాధితురాలికి తక్షణ న్యాయం జరగాలని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.